ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకుర్రు పంచాయతీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకుర్రు పంచాయతీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలు పూలవర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. అనంతరం హారతులు ఇచ్చి ఘనంగా సత్కరించారు. పల్లంకుర్రు, కందికుప్ప, గెద్దనపల్లి, దొంతుకూరు, జయ్యేరు తదితర గ్రామాల్లో వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ తీయాలి అక్కడ తీయాలి.
అంటే ఐరన్ శ్రమదానం శ్రమదానం చేసుకోండి. అమ్మ వచ్చేస్తా, అంబేద్కర్ దండేసి వచ్చారు. దా.